ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులే దొంగతనం చేసినట్టుగా దొంగలుగా మారారు. దేవాదాయ శాఖలో ఇంటి దొంగలు, ఫిక్స్డ్ డిపాజిట్లు వాడేసుకున్న ఈవోలు, దేవుడి సొమ్మును ఆస్తిని పరిరక్షించాల్సిన ఈవోలు కొందరు వాటిని కాజేస్తున్నారు. గుట్టు చప్పుడు కాకుండా బ్యాంకులో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు డ్రా చేసి సొంత అవసరాలను వాడేసుకుంటున్నారు. ఒక్కొక్కటిగా ఇవి వెలుగు చూస్తూ ఉన్నాయి. తాజాగా నంద్యాల జిల్లా నందికొట్కూరు గ్రూప్ ఆలయాల ఈవో పెద్ద ఎత్తున ఫిక్స్డ్ డిపాజిట్లు వాడేసుకున్నట్లు తెలిసింది. వివిధ ఆలయాలకు కోటికి పైగా ఎఫ్డీలు ఉండగా కొంతకాలం క్రితం వాటిని డ్రా చేసి సొంత అవసరాలకు అప్పులు తీర్చేసుకున్నట్లు తెలుస్తున్నట్లు. గతంలో 3-4 దఫాలు సస్పెండ్ అయిన ఆ ఈవోకి అధికారుల నుంచి సపోర్టు ఇవ్వడంతో మళ్లీ చేతివాటం చూపారు. ఆయనపై దర్యాప్తు చేయాల్సిన దేవాదాయ శాఖ అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప పట్టించుకోలేదు. 1.80 కోట్లు కొట్టేసిన అరెస్టు లేదు. కానాల గ్రూపు ఆలయాల ఈవో 1.20 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్లు డ్రా చేసి క్రికెట్ బెట్టింగ్ ఇతర జోదాలను వినియోగించారు. ఈ విషయాన్ని గతంలో ఈనాడు వెలుగులోకి తీసుకురావడంతో దేవాదాయ శాఖని గతంలో అధికారులు అయితే హడావడి చేశారు. తాజాగా అతడు ఆలయాల లీజులు సొమ్ములు 60 లక్షలు కూడా వాడేసుకున్నట్లు తెలిసింది. వివిధ ఆలయాల లీజుల రూపంలో ఏటా 20 లక్షలు వస్తుండగా 3 ఏళ్ల 60 లక్షల సొమ్ము వాడుకున్నట్లు ఆయన బయటపడింది. దేవాదాయ శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు ఆయనపై నంద్యాల, కర్నూలులో 2 కేసులు నమోదయ్యాయి. మొత్తం 1.80 కోట్లు దేవుడి సొమ్ము వాడినప్పుడు అంటే దారి మళ్లించిన ఈవోని ఇప్పటి వరకు కూడా పోలీసులు అరెస్ట్ అయితే చేయలేదు. సో ఈ విధంగా చూసుకుంటే సొంత ప్రభుత్వ ఉద్యోగులే ఇలా ప్రభుత్వ ఉద్యోగులే అండి ప్రభుత్వ ఖజానాకైతే చేస్తున్నా సరే ప్రభుత్వం అయితే పట్టించుకోవట్లేదని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.